గిద్యోనులకు దేవుడు తోడై ఉంటాడు, అబ్రహాములకు దేవుడు తోడై ఉంటాడు, మొర్దెకైలకు దేవుడు తోడై ఉంటాడు, ఎస్తేరులకు దేవుడు తోడై ఉంటాడు.
ఎస్తేరులకు దేవుడు తోడై ఉంటాడు.
ఎస్తేరు ఒంటరి కత్తె, అంతఃపురంలోకి అడుగు పెట్టినప్పుడు ఒంటరి కత్తె. దేవుడు తోడై ఉన్న ఎస్తేరు 127 సంస్థానాలకు రాణి. దేవుడు తోడై ఉంటే, దేవుడు తోడై ఉంటే ఆ ఒక్కడిని ఆధారం చేసుకుందే. తను ఎరగని మనుషుల మధ్యలోకి వెళ్ళి ఆ పోటీలో నిలబడటానికి ఎవరిని ఆధారం చేసుకొని పోయింది?
తను ఎరగని మనుషుల మధ్యలోకి వెళ్ళి.
తన అందాన్నో, తెలివినో, జ్ఞానాన్నో, తన వారినో కాదో, నా దేవుడున్నాడు, నా దేవుడున్నాడు, నేను నా దేవుని కొరకు ప్రజల కొరకు ఉన్నాను, ఆయనే చూసుకుంటాడు. ఆయన చిత్తం అయితే నా తండ్రి కోరినట్టు నన్ను రాణించేస్తాడు. నేను ఈ ప్రజలకు సేవ చేయాలనేది ఆయన సంకల్పం అయితే ఆయనే నాకు అవకాశం ఇస్తాడు, నా తండ్రి నాకు అవకాశం ఇస్తాడు అని అనుకుంటే అంతఃపురంలోకి అడుగుపెట్టింది. ఆమెను చూసిన వాళ్ళందరికీ దయగలిగింది. ఎంత చండాలపోడు, ఎంత కర్కోటకుడు కూడా ఎస్తేరు ముఖం చూడగానే, ఈ పిల్ల ఏందిరా ఒట్టి అమాయకురాల్లాగుంది అని ఆమెను చూసిన వారందరికీ దయ పుట్టెను అని రాసుంది. చివరికి రాజు కూడా అయిపోయారు రాణి. దేవుడు ఇలా వెతుకుతాడు సోదరి, దేవుడు ఇలా వెతుకుతాడు తమ్ముడు. ఇది నేను చెప్పాలనుకుంది. అది నీ కుటుంబానికి సంబంధించి, బంధుజనావళికి సంబంధించి, నీ చుట్టూ ఉన్న నశించిపోతున్న ఆత్మలకు సంబంధించి, నీ సమాజానికి సంబంధించి, నీ గ్రామానికి, పట్టణానికి, నీ జిల్లాకి, నీ మండలానికి, నీ రాష్ట్రానికి సంబంధించి నా తండ్రి వెతుక్కుంటా ఉంటాడు. ఎవరున్నారు, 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 ఉన్నారా? ఎవరున్నారు నీ గ్రామానికి? ఎవడో వెంకట సుబ్బయ్య రావాలా, లేకపోతే నువ్వా? ఎవరున్నారు నీ ప్రజలకి? ఎవరున్నారు నీ కుటుంబానికి? ఎవరున్నారు దిక్కు? దేవుని ఆత్మీయతను నేర్పించడానికి ఎవరున్నారు నీ కుటుంబానికి? ఎవరున్నారు దీపం? నీ బజారుకి, నీ సమాజానికి, నీ ప్రదేశానికి, నీ ప్రజలకి ఎవరున్నారు దీపం? దేవుడు కోరుతున్నాడు, నా కుమారి నువ్వే కావాలరా దీపం అంటున్నాడు ఈరోజు ఆయన. నా కుమారుడా, నేను నీ ప్రజలకు దీపంగా నిన్ను నిలబెట్టుకుంటాను. నా దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నీతో. నిన్ను ఎన్నుకున్నాను నాయన, నువ్వే దీపానివి, నువ్వే దీపానివిరా నా కుమారుడా. నాడు ఇశ్రాయేలుకు దావీదును ఎలాగ ఏర్పరచుకుని ఇదిగో ఆ ప్రజలకు దీపం దేవుడు అన్నాడు, ప్రజలు అన్నారు, దావీదు కూడా అన్నాడు.
నా దీపమును వెలిగించువాడు నీవని దావీదు దేవుడిని అన్నాడు. ఇదిగో నా ప్రజలకు దీపం, దారి చూపే దిక్సూచి దావీదు దేవుడు అన్నాడు. ప్రజలేమన్నారు తెలుసా? ఇశ్రాయేలు ఒక యుద్ధంలో చేయలేక దావీదు సమస్యలితే ఇష్బీ బెనోబా అనేవాడు దావీదును చంపడానికి వస్తే అబీషై దావీదును ఆదుకొని వాడిని కొట్టి చంపుతాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు మొత్తం వచ్చి అంటారు, ఇశ్రాయేలుకు దీపం వంటి వాడవైన నీవు ఇక యుద్ధము చేయవద్దు, మేం పోరాడతాం. అమ్మో దీపం వంటి వాడివి, నువ్వు ఆరిపోయావంటే ఇక మనం అంధకారంలో ఉండాల్సి వచ్చింది అన్నారు. ఉంది బైబుల్ ఆ మాట. అమ్మా నీ ఇల్లు నిన్ను దీపంగా భావించిందిరా. అమ్మా నువ్వు ఇంటికి దీపమేరా నువ్వు. అయ్యా నీ ఇంటికి దీపం అయ్యావా నువ్వు? అమ్మా అయ్యా నీ ఇల్లు నిన్ను దీపంగానే భావిస్తుందా? మాకున్నాళ్లే అనే భరోసా ఉంచిందా? శాపంగా భావిస్తుందా? చెల్లి నువ్వు దీపానివా శాపానివా? అయితే ఈరోజు పరివర్తన చెందాలి. ఏమన్నా తేడాలు ఉన్నా కూడా బ్యాలెన్స్ చేసుకొని ఈరోజు నీ దృష్టి మారాలి, మారాలి. నాతో ఇది మాట్లాడాడు దేవుడు. రేయ్ బతికేది 4 రోజులు, దీపంలాగా బతకాలరా. బాయ్ బాయ్ బతికేది 4 రోజులు, దీపంలాగా బతకాలి. వెలుగు వెలుగు పంచే దీపంలాగా బతకాలి. దీపంలాగా బతకాలంటే కరిగిపోవాలి, కరగాలి, కాలాలి. కరిగితేనే కాలితేనే దీపం తమ్ముడు. వెల చెల్లించాలి తమ్ముడు.